చాలా ఫేమస్ డైరెక్టర్ RGV అయితే అరెస్ట్ అయ్యాడు. అసలు ఎందుకు అరెస్ట్ అయ్యాడని చాలా మందికి ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే మిగిలింది. అయితే RGV అరెస్ట్ వెనకాల ఒక పెద్ద స్టోరీ అయితే ఉంది. అయితే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏపీలో ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు టీడీపీ మీద అలానే జనసేన పార్టీ మీద విపరీతమైన ట్వీట్లు, పోస్టులు, RGV ఏ ఇంటర్వ్యూలో కూర్చున్నా ఈ పార్టీల గురించి మాట్లాడడం, వాళ్ళని కించపరుస్తూ మాట్లాడడము, అదేంటంటే జనసేన పార్టీకి అలానే ఈ టీడీపీ పార్టీ వాళ్ళకు అసలు నచ్చలేదు. అప్పుడు గత ప్రభుత్వం ఉన్నప్పుడే RGV మీద కేసులు అయితే పెట్టారు. కానీ ఆ వైసీపీ ప్రభుత్వం ముందుట్లా ఆ కేసులు అయితే చెల్లలేవు. ఇప్పుడైతే ప్రభుత్వం మారింది, ఇప్పుడే ఆ కేసులు అయితే ఆర్జీవీకే రివర్స్ కొట్టాయి. అలానే ఈ ప్రభుత్వం వచ్చాక కూడా RGV మీద ఒక కేసు అయితే నమోదయ్యింది. ఈ ప్రభుత్వం వచ్చాక కూడా RGV మీద ఒక కేసు అయితే నమోదయ్యింది. ఆ కేసు వల్లనే ఆర్జీవీని అరెస్ట్ చేశారు. అయితే ఏపీ పోలీసులు ఆర్జీవీని ఎంక్వైరీకి రమ్మని నోటీసులు అయితే పెట్టారు. కానీ ఆ నోటీసులకు RGV ఏం రిప్లై ఇవ్వకపోవడంతో ఒక్కసారిగా ఏపీ పోలీసులు అయితే హైదరాబాద్కు వచ్చి ఆర్జీవీని అయితే అరెస్ట్ చేశారు. అలానే కొంతమంది ఏమంటున్నారంటే ఆర్జీవీని థర్డ్ డిగ్రీకి రెడీ చేస్తున్నారు, అలానే పోలీసులు లాకప్లో పెట్టారని చాలా మంది అయితే అంటున్నారు. ఇవి ఎంతవరకు నిజమో ఇంకా తెలియదు. పోలీసులు అయితే ఇప్పుడే అరెస్ట్ చేశారు. అయితే ఇంకా ముందు ముందు అయితే ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది, RGV లోపలనే ఉంటాడా లేదంటే బయటికి వస్తాడా అని. ఇప్పుడు ఏపీలో ఉన్న ప్రభుత్వం ఆర్జీవీని ఒక కక్ష సాధింపుతోనే అరెస్ట్ చేసిందా లేదంటే న్యాయంగానే అరెస్ట్ చేసిందా? కింద కామెంట్ సెక్షన్లో మీరైతే కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అంతకంటే ముందు మా వీడియోని లైక్ చేసుకోండి.